భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం తుంగతుర్తి శాసనసభ్యులు మందల సామేలు, భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్, సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు కందుకూరు అంబేద్కర్ వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తుంగతుర్తి నియోజకవర్గం జాజిరెడ్డిగూడెం మండలంలోని కాసర్ల పహాడ్ గ్రామంలో భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్ఎస్యుఐ తుంగతుర్తి నియోజకవర్గ అధ్యక్షులు కొండగడుపుల ప్రవీణ్ కుమార్, ఈ కార్యక్రమాన్ని ఎన్ఎస్యుఐ జాజిరెడ్డిగూడెం మండల అధ్యక్షులు వద్దిగళ్ల బన్నీ, కాసర్ల పహాడ్ గ్రామ శాఖ అధ్యక్షులు బొల్లం లింగస్వామి, ఎన్ఎస్యుఐ తుంగతుర్తి నియోజకవర్గ నాయకులు మనోజ్, ఎన్ఎస్యుఐ కాసర్ల పహాడ్ మచ్చ నాగార్జున్, ఎన్ఎస్యుఐ జాజిరెడ్డిగూడెం మండల నాయకులు కోటమర్తి శ్రీకాంత్, గ్రామ కాంగ్రెస్ పార్టీ గ్రామ నాయకులు ఎన్ఎస్యుఐ జాజిరెడ్డిగూడెం మండల నాయకులు కోటమర్తి శ్రీకాంత్, గ్రామ కాంగ్రెస్ పార్టీ గ్రామ నాయకులు కూరాకుల యుగంధర్, బొల్లం సురేష్, వద్దిగాళ్ల దుర్గయ్య, వద్దిగాళ్ల మహేష్, వద్దిగాళ్ల చిరంజీవి, ఎన్ఎస్యుఐ గ్రామ నాయకులు కొంగర సురేష్, పాల్వాయి మహేష్, గైగుళ్ల శ్రీధర్, పవన్, చరణ్, సైదులు, బొల్లం అశోక్, వేముల ఉపేందర్, బాసాని రాజేష్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు ఈ సమావేశం ద్వారా చెప్పదలుచుకున్నాం. మనం 10 సంవత్సరాలుగా మన తుంగతుర్తి నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ఏది రోడ్లు బాగాలైతే రోడ్లు బాగలేవని మనము ధర్నా చేయడం జరిగింది. అదే నూతనకల్లో మెగా డిఎస్ కోసం మనం ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా అనేక కార్యక్రమాలు ప్రభుత్వ వ్యతిరేకంగా ఇండ్లు లేవని, మన వాళ్లకు ఉద్యోగాలు రాలేదని, గ్రూప్ 1, గ్రూప్ 2, మెగా డిఎస్సి కోసం అనేక సమస్యల మీద మనం ప్రశ్నించడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని దించడంలో ఎన్ఎస్యుఐ కూడా ఒక ముఖ్య పాత్ర పోషించింది. అదేవిధంగా ఈరోజు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని మనం అభ్యర్థిగా గెలిపించుకొని, పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకుంటే అక్కడ కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని మనం ప్రధానమంత్రి చేసుకోవడానికి దోహదపడుతుంది. ఈ సభాముఖంగా తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్ఎస్యుఐ నాయకులు కదం దొక్కి ప్రతి ఒక్కరూ వారి వారి గ్రామాలలో ప్రచారం చేయవలసిందిగా, అదేవిధంగా సోషల్ మీడియాలోని మన ప్రచారాలను, విష ప్రచారాలు ఏదైతే చేస్తున్నారో కాంగ్రెస్ పార్టీ మీద అయితేనేమి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద విష ప్రచారాలను తిప్పికొడుతూ మీరు ఒక కంకణబద్దులై గెలుపు కోసం కృషి చేయాలని కోరుకుంటూ, ఈ గ్రామంలోని కాసర్లపాడు గ్రామంలోని ఈ ప్రచారానికి సహకరించినటువంటి గ్రామ శాఖ అధ్యక్షులు, అదేవిధంగా ఇక్కడ మండల అధ్యక్షుడు ఎన్ఎస్యుఐ జాజిరెడ్డిగూడెం మండల అధ్యక్షుడు మన వద్దిగల్ల బన్నీ గారు, అదేవిధంగా ఎన్ఎస్యుఐ నాయకులు అన్న మనోజ్ అన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎన్ఎస్యుఐ గ్రామ శాఖ అధ్యక్షులు అన్న నాగరాజు గారికి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.